ఇంటి దగ్గరే ఉండి బైబిల్ నేర్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో ఏం రాయబడిందో తెలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? అయితే హోలీ క్రైస్ట్ బైబిల్ కాలేజ్ తరపు నుంచి 50 days online Bible training కోర్స్ని ఏర్పాటు చేశాం. చాలామంది మేము కాలేజ్కి వెళ్ళలేము, అక్కడ ఫుల్ టైంలో ఉండి నేర్చుకోలేము అని అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ అవకాశము మేము కల్పిస్తున్నాం. ఇంటి దగ్గర ఉండి మీరు వాక్యాన్ని నేర్చుకొని మీ అందరికీ కూడా సర్టిఫికేట్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో దయచేసి గమనించండి. ఆగస్ట్ 29th నుంచి 14th బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాం. కాబట్టి ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరిని కూడా మా మినిస్ట్రీ నంబర్స్ని సంప్రదించండి, కాంటాక్ట్ అయ్యి రిజిస్టర్ చేసుకోండి. దయచేసి గమనించండి, last date August 25th last date. కాబట్టి ఈ డేట్ లోపల రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే అనుమతి ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరందరూ కూడా మరి బైబిల్ నేర్చుకోవాలన్న తపన, ఆశ, కృషి గనక ఉంటే తప్పక జాయిన్ అవ్వండి. మరొక మాట చెప్పి ముగిస్తాను. అదేంటంటే కంటెంట్ కావాలంటే హోలీ క్రైస్ట్ బైబిల్ కాలేజ్లోనే అది మీకు దొరుకుతుంది. కాబట్టి విలువైన వాక్యాన్ని, శ్రేష్టమైన వాక్యాన్ని వచ్చి నేర్చుకోండి. Thank you so much. God bless you all.